గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. పలు గ్రామాల నుండి ప్రజలు వచ్చి తమ సమస్యలను ఎమ్మెల్యేకి తెలియజేశారు. కొన్ని సమస్యలను అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరీక్షించారు. వచ్చిన అర్జీలను ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన P4 ద్వారా ఆన్లైన్ ప్రక్రియను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుందని, ప్రజలు తెలియజేసిన సమస్యలను నూతనంగా P4 ద్వారా ప్రభుత్వానికి పంపించడం జరుగుతుందని, సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి అర్జీదారుని వారం లోపు సమస్య పరిష్కారం అయ్యేలా చేస్తామని, ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. రెవెన్యూ శాఖలో ఎక్కువగా సమస్యలు వస్తున్నాయని, వాటిని పరిష్కరించడంలో అధికారులు సక్రమంగా పనిచేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venkateswarlu, electrical EE Narender Reddy, నాయకులు భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, పెంచలయ్య, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు. ప్రజలు.
ఓకే. అది.
ఓకే సార్.
ఫ్యాక్టరీ వల్ల మాదే కదా, ఉండే ఫ్యాక్టరీ కదా.
గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ గ్రీవెన్స్లో మీరు అర్జీ ఇస్తే దానిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. మీరు అట్లా లేకుండా గ్రీవెన్స్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి అర్జీ ఇస్తే దానికి ఉపయోగం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు P4 అని కొత్త కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు ఇచ్చిన అర్జీని మా ఆఫీస్ నుంచి మరియు వాళ్ళ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు అధికారులతో ఫాలో అప్ చేసి మీతో మాట్లాడుతూ అర్జీ పైన ఏమైందో కూడా మీకు ఖచ్చితంగా క్లారిటీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఈరోజు ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యేకి సపరేట్గా ఒక P4 సంబంధించిన అతన్ని ఒక అతన్ని అపాయింట్ చేసింది. దానికి సంబంధించిన ఎమ్మెల్యేకి వచ్చిన అర్జీలన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో వాళ్ళు ఎంటర్ చేసుకొని దానిపైన ఏమైంది ఏం కాలేదని కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మేము అర్జీలు మాకు ఇస్తారు, మేము ఎంఆర్ఓకి ఇస్తాం, ఎంఆర్ఓ చూస్తాడు, మళ్ళీ మీకు దానికి ఏమైందో కూడా మీకు రిప్లై ఇవ్వడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. ఆ అర్జీని ఏమైంది, దాని తదుపరి చర్య ఏం చేయాలనే దాన్ని కూడా ఖచ్చితంగా మా P4 Vinay ఉన్నాడు, వినయ్ అబ్బాయి వినయ్ ఉన్నాడు, వెంకట్ ఇద్దరు ఉన్నారు. సపరేట్గా ఒక ఆఫీసు కూడా ఎండిఓ ఆఫీసులో ఒక ఆఫీసు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఒక వారంలో అది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి అక్కడ కూడా రూరల్ సంబంధించినటువంటి ఈ యొక్క ప్రజా దర్బార్ సంబంధించిన అర్జీలు కూడా తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ, అలాగే మేము చెప్పేది ఒకటే, ఎన్నో సంవత్సరాలు లాంగ్ పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఎంఆర్ఓలో కూడా అది చెప్తాం. ఎందువల్లంటే అన్ని డిపార్ట్మెంట్ కన్నా రెవెన్యూ డిపార్ట్మెంటు చాలా ఎట్టుందంటే అట్టుంది, చెప్పలేకున్నాం. ఎందుకంటే పేదవాడు అర్జీని పరిష్కరించాలంటే కొద్దిగా వాళ్ళు ఏందో అర్థం కానిటువంటి పరిస్థితి. మేమైతే ఎక్కడా కాంప్రమైజ్ లేదు, చూస్తాం. మేమే వాళ్ళపైన కంప్లైంట్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని నిలదీస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను రెవెన్యూ అధికారులకి. వాళ్ళ సొంత పనులు చేసుకుంటున్నారు తప్ప ప్రజా సంబంధించినటువంటి పనులు చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్ల అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులు కూడా తెలియజేస్తున్నాం. పేదవాడు వచ్చి ఒక అర్జీ ఇస్తే ఆ అర్జీ ఏమైందని కూడా చెప్పాలి వాళ్ళకి. చెప్పకుండా మీరు తిప్పిస్తూ ఉంటే, ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కొంతమంది పేదవాళ్ళు వచ్చిన్నారు, నేను ముందు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి అర్జీలు ఇస్తాను వాళ్ళు. ఆ సమస్య ఏమైనా అడిగితే పరిష్కారం అయిపోతుందని చెప్తారు, వాళ్ళు చూస్తే పరిష్కారం కాదని చెప్పి ఇదే విధంగా తిరిగేటువంటి కార్యక్రమం. అట్లాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను, ఈ ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్లు కాలిస్తే ఫ్రీ కరెంటు ఇచ్చేటువంటి పరిస్థితి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అయితే మీరు 1వ తేదీ 2వ తేదీ లోపల ఆ రీడింగ్ తీస్తే సరిపోద్ది. మీరు 4 దానిపైన తీస్తే ఎక్కువ అయిపోయేటువంటి కార్యక్రమం, తర్వాత పేదవాళ్ళు ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం చెప్పాము. ఈ గారికి, ఈ గారు కూడా ఓకే అన్నారు. లేదు సార్ మేము 1, 2 తేదీలో కూడా పూర్తి చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. అట్లాగే మున్సిపాలిటీలో ఉన్న సమస్యల్ని మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినారు. ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే అవి ఇవ్వండి. ఖచ్చితంగా వీలైనంత వరకు, అంటే చట్ట వ్యతిరేకం తీసుకొస్తే ఏం చేయలేము.
మీ ల్యాండ్ కాకుండా వేరే ల్యాండ్ నాకు ఇవ్వమని చెప్పు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్ చేయమని చెప్పు, అవి చెప్తే మాత్రం జరగదు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు రావాల్సింది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాం తప్ప గవర్నమెంట్ నామ్స్కి వ్యతిరేకించి అయితే మేమేం చేయలేం. ఎమ్మెల్యేకి ఇచ్చామంటే ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ కాదు, నేనేం చేయలేను. ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు న్యాయం జరగకపోతే చెప్పండి, ఖచ్చితంగా దాని మీద మేము సమస్యను పరిష్కరించడానికి మేము ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ, అర్జీలు తీసుకొచ్చిన వాళ్ళు క్రమంలో ఇస్తే ఆ డిపార్ట్మెంట్లకి మేము పంపిస్తాం. తర్వాత P4 ద్వారా కూడా కొత్తగా ఈరోజే లాంచ్ చేశాం. ఎందువల్లంటే ఎన్ని అర్జీలు వచ్చాయి, ఎందుకంటే ఇంతకుముందు మాకు ఎన్ని అర్జీలు వచ్చాయో మాకు కూడా తెలియదు. ఇప్పుడు P4 ద్వారా మీ యొక్క ప్రతి ఒక్క అర్జీ కూడా అక్కడ అప్లోడ్ అవుతుంది. మీ అన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో ఉంటాయి. మా తర్వాత వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటారు దాన్ని, అర్జీని. మాకన్నా వాళ్ళు ఒక సపరేట్గా ఒక టీం ఒకటి ఏర్పాటు చేసి దానికి ఒక 5 మంది 6 మంది ఉద్యోగస్తులను కూడా, 6 మంది ఉద్యోగస్తులను కూడా సపరేట్ టీమ్గా ఏర్పాటు చేశారు. అందరూ మండల కార్యాలయంలో ఆఫీసులో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఆ అర్జీల విషయం కూడా మీరు కూడా మాకు ఇచ్చిన తర్వాత ఒక వారం తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే దాని మీద ఏం జరిగిందో కూడా వాళ్ళు మీకు స్పష్టం చేస్తారు. ఊరికూరికే మా దగ్గర రాకుండా ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తే మేము కూడా అక్కడ ఆఫీసులో అందుబాటులో ఉంటాం. కాబట్టి మేము లేనప్పుడు వాళ్ళతో మాట్లాడి అర్జీ పైన ఏ యాక్షన్ తీసుకుంది గవర్నమెంట్ అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మీరు ఇచ్చినటువంటి అర్జీ అది రెవెన్యూ ల్యాండ్ కాకపోతే రెవెన్యూ ల్యాండ్ కాదని మీకు ఇచ్చేస్తారు. మళ్ళీ మళ్ళీ ఊరికూరికి తిరగాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళ ల్యాండ్ మా ల్యాండ్ ఇవ్వమని చెప్తే జరిగే పని కాదు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడికి వచ్చి ఆస్తి తగాదాలు లేకపోతే మీ సొంత తగాదాలు చెప్తే అది కాదు.